హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel అండి. ఇది ఈరోజు వీడియో కాదండి, మన ఊరు వెళ్ళాం కదండి, అప్పుడు వీడియో ఒకటి పెట్టాము. ఇది రెండోది. ఆ రోజు ఇంట్లో ఏంటేంటి చేసాము ఇవన్నీ కూడా ఈరోజు పెడుతున్నామండి. ఇవాళ ఫస్ట్ బిర్యానీ చేస్తున్నాము. ఎందుకంటే నాన్ వెజ్ గట్రా తినలేని వాళ్ళు ఉంటారు కదండి. చికెన్ అట్టా తినలేని వాళ్ళు ఉంటే ఇబ్బంది అవుతుంది కదండి. అందుకని ఫస్ట్ వాళ్ళ ఉద్దేశం పెట్టుకొని ఫస్ట్ వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసేసాము. అందులోని బిర్యానీ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేపిన తర్వాత మన బిర్యానీ దినుసులు కూడా వేసుకొని తర్వాత మన క్యారెట్, బీన్స్ పిక్కలు ఉంటాయి కదండి, అవి ఆలు అన్నీ వేసేసి బిర్యానీ తయారు చేస్తున్నామండి. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది బిర్యానీలోకి. బాగా వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసి వేపుతున్నారు. ఇప్పుడు బిర్యానీ చేస్తుంది ఎవరో తెలుసా? మా చిన్నాడి పడుచు చేస్తున్నారు. తిను వంటలు అవి బాగా చేస్తుంది. అందుకని ఊరు వెళ్ళామంటే ఫస్ట్ ఏమైనా పండుగలు ఏమైనా సరే వంటలు ఫస్ట్ తినే ఉంటుంది చేయడానికి. బిర్యానీ బాగా లోట తీసుకున్నాం కదండి, లోటతో రైస్ తీసుకున్నాము. లోటకి 2 లోటాల వాటర్ కూడా వేసేసి ఒక నిమ్మకాయ పిండేసిన తర్వాత మూత పెట్టేసాము. కొంచెం ఒక తెల్లు వచ్చిన తర్వాత బియ్యం కడిగేసి ముందే పక్కన పెట్టేసుకున్నాము ఒక 1 అవర్ ముందే. ఆ బిర్యానీ లో అందులోకి వాటరులోకి రైస్ వేసేసిన తర్వాత ఒక చిన్న ఉడుకు ఉడుకు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టామంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. ఇలాగ ఎక్కువ క్వాంటిటీలో బిర్యానీ వండేటప్పుడు మెత్తగా ఉడికే వరకు ఉంచకూడదండి. అది కొంచెము పలుకుండగానే ఉంచేస్తేనే బాగుంటుంది. అది అయిపోయిన తర్వాత నార్మల్ వడలు చేసాము. తర్వాత ఇవి బొబ్బరి గారెలు అంటామండి. ఇది పండగ టైంలోనే స్పెషల్గా చేసుకుంటామండి. నార్మల్ టైంలో తింటే చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ పండగ చుట్టాలు వచ్చిన వాళ్ళకి పెట్టామంటే అదొక బాగుంటుందండి. బొబ్బరి గారెలు అంటే అందరికీ ఇష్టము. మన వీడియో చూస్తున్న వాళ్ళకి ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి. నార్మల్ గారెలు, బొబ్బరి గారెలు అయిపోయిన తర్వాత బూరెలు తయారు చేస్తున్నాము. పిల్లలందరూ ఆడుకుంటుంటే మా జషితల్లి ఒకరితే చూడండి, ఆడపిల్ల కదా అందుకని మాకు సాయం చేస్తుంది. ఈ బూరెలు వేసింది మా తోటికోడలు నేను కలిసి బూరెలు వేసామండి ఆ రోజు. అన్నీ అయిపోయిన తర్వాత ఇవి పిండి వంటకాల్లోనే బూరెలు వేసాము. బూరెలు మాత్రం చాలా టేస్ట్గా వచ్చాయండి. పిండి తయారు చేసింది ఒకరు, వేసింది ఒకరు అనమాట. ఇదన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లోని ఫైనల్గా చికెన్ తయారు చేసామండి. ఎందుకంటే ఇందులోని చేసేటప్పుడు చాలామంది నీసు గట్రా తినలేని వాళ్ళు ఉంటారు కదా, తగలకుండా ఉంటుంది, ఎవరికి ఇబ్బంది పడకూడదని కాజు కొద్దిగా ఎక్కువ వేసి చికెన్ తయారు చేసాము. చికెన్ కూడా ఆ రోజు చాలా టేస్ట్గా వచ్చిందండి.
ఫస్ట్ ఉల్లిపాయలన్నీ అది వేపిన తర్వాత కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని మసాలా కూడా చేసి పక్కన పెట్టేసుకున్నామండి. అందులో ఆ రోజు స్పెషల్‌గా ముల్లంకాడలు కూడా కర్రీ చేసాము. కర్రీ మాత్రం చాలా టేస్ట్‌గా వచ్చిందండి. అస్సలు మిగలలేదు. మొత్తం అంతా అయిపోయింది ఆ రోజు. మనం నార్మల్ గారెలు చేసుకున్నాం కదండీ! వచ్చిన వెంటనే చుట్టాలకి వేసుకోవడం కోసం కొద్దిగా గ్రేవీగా ఎక్కువతో పెట్టుకున్నాము. చాలా మంచిగా వచ్చింది. ప్లీజ్ ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి. లాస్ట్ వరకు చూడండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం చేసిన తర్వాత ఊర్లో అమ్మవారికి 5 రోజులు కూడానా ఉపవాసం పెడతాం కదండీ! అది అమ్మవారు ఘటాలు తీసుకొస్తారు. ఆ ఘటాల్లోని రోజు వేస్తామండి. చూడండి ఒకసారి. ఘటాలు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మా ఊరు రామాలయం దగ్గర చిన్నపిల్లలను తీసుకొచ్చి కోలరని చేయించారండి. చాలా బాగా చేశారండి. తర్వాత మా ఊర్లో చాలా ప్రోగ్రామ్స్ పెట్టారండి. ప్రోగ్రామ్స్ ఇలాగా అవుతూ ఉన్నాయి. అవుతూ ఉండగానే ఊరేగింపు వచ్చిందండి. చాలామంది ఈసారి జనాలందరూ చాలా ఎక్కువ మంది వచ్చారు చూడండి. ఊర్లో పెద్దలు, పిల్లలు అందరూ కూడానా ఈ ఊరేగింపులోనే వస్తారండి. చాలా మంచిగా ఉంటది. వీడియో పూర్తిగా చూడండి. స్కిప్ చేయకండి ప్లీజ్.
ఊరేగింపు అంత అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రాలు భోజనాలు స్టార్ట్ అయ్యాయండి. సాయంత్రం అయిపోయింది కదా, పిల్లలందరూ నిద్ర కోసం ఇబ్బంది పడుతున్నారు. వచ్చింది మా ఇంట్లో చుట్టాలందరూ వచ్చారు చూడండి. మా అక్కలు, బావ వాళ్ళు, మా చెల్లెళ్ళు, మరుదులు అందరూ కలిసి వచ్చారు. ఇది అయిపోయిన తర్వాత మొత్తము చుట్టాలందరూ కూడా వచ్చి ఒకరు ఒకరు వెళ్ళిపోతున్నారండి. పండగ అంటేనే చాలా హడావడిగా ఉంటుంది కదండి, చుట్టాలు అందరూ వచ్చి వెళ్తేనే. పండగ అంటేనే చుట్టాలందరూ వచ్చి వెళ్తేనే పండగ అనే హడావడి ఉంటుంది. లేకపోతే బాగోదు. బావలు, బావమరుదులు, అక్కలు, చెల్లెళ్ళు, తోటికోడళ్ళు అందరు కలిసి వచ్చి ఉంటే బాగుంటుంది. ఆ రోజు మాత్రము ఇల్లు మాత్రము చాలా హడావిడిగా ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ జరిగేది కామన్ ఇది. కాకపోతే కొన్ని మాత్రము స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి. నాకైతే ఈ పండగ చాలా స్వీట్ మెమరీస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే.
మేము చాలా సంవత్సరాలు బట్టి పండగ మిస్ అవుతున్నాము. చాలా సంవత్సరాల తర్వాత ఈసారి పండగలకి ఊర్లోనే ఉన్నాము. దానివల్ల చాలా హ్యాపీ అనిపించింది. అందరూ కూడా వచ్చారు. పిలిచిన వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ అవ్వలేదు. ప్రతి ఒక్కరు వచ్చారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీడియో చూస్తుండండి. మాకైతే ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే మా ఇల్లు అది చాలా మందికి తెలియదు కదా, చూస్తారు కదా అని చూశాను. మా చిన్నోడు చూడండి, వాళ్ళ చిన్నత్త పట్టుకుంది. వీళ్ళు మా ఇంట్లో పిల్లలందరూనండి. పిల్లలందరూ ఒకేసారి ఊర్లో ఉన్నారంటే చాలా హడావిడిగా ఉంటుంది. ఇవన్నీ స్వీట్ మెమరీగాన పిల్లలతోని ఫోటోలన్నీ తీసుకున్నామండి. చాలా బాగా అనిపించింది. పిల్లలందరూ ఎప్పుడో ఒకసారి కదండి కలుస్తూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత ఊర్లో జాతరలోని ఫోటోలు తీసుకున్నారు మా వాళ్ళు. మా ఊర్లోని వేషాలు వేస్తారు కదండి, అమ్మవార్లు, రాక్షసులు ఇలాంటివన్నీనా. మా పిల్లలకి సరదాగా ఫోటోలు తీసుకున్నారు. చూసి వీడియో మొత్తము ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much అండి ఎవ్రీవన్.